దినదినం కూడా తెలంగాణ ప్రజల గుండెలకెళ్తున్న తీన్మార్ మల్లన్న పుట్టినరోజు సందర్భంగా జయశంకర్ జిల్లాలో కోటం రవి పటేల్ గారు ఒక మహత్తర కార్యక్రమం చేయడం జరిగింది. నా గుడ్ మార్నింగ్. మీ మల్లన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఈ విధంగా చేయాలన్న ఆలోచన ఎట్లొచ్చింది?
నమస్తే సునీల్.
దీనికి గల కారణాలు ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ఫైర్ బ్రాండ్, ఒక ప్రభుత్వం మారి ఇంకో ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన భూమిక పోషించిన తీన్మార్ మల్లన్న గారి రేపు పుట్టినరోజు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం జిల్లా వ్యాప్తంగా యువకులంతా కూడా పెద్ద మొత్తంలో రక్తదానం చేయడం జరిగింది. అలాగే కంటి పరీక్షలు కూడా చాలామంది మహిళలు అలాగే పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఈరోజు పరీక్షలు చేయించుకోవడం జరిగింది. వాళ్లకు పరీక్షలు చేయించుకున్న వారికి ఆపరేషన్లు అవసరమైతే కూడా మనం ఉచితంగా చేపించాలన్నటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఒక మల్లన్న గారికి ఒక బహుమతిగా ఈరోజు ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మల్లన్న గారి దగ్గరికి వెళ్తున్నాము. ఎందుకంటే నిరుపేద ప్రజల కోసం అనుక్షణం తప్పించేటువంటి తీన్మార్ మల్లన్న గారి మీద అభిమానం కొద్దీ మా టీం సభ్యులంతా సహకారంతో సభ్యుడు, మండలాధ్యక్షులు, గ్రామ శాఖ అధ్యక్షులు కూడా కష్టపడి వారు రావడం జరిగింది. వారు కూడా డోనర్లుగా ఈరోజు రక్తదానం చేయండి, ప్రాణాన్ని కాపాడండి, సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కనుక రక్తదాతలు కండి ప్రాణదాతలు కండి అన్న ఒక నినాదంతో తీన్మార్ మల్లన్న గారి మీద అభిమానం కొద్దీ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది.
మీరు పిలవంగానే మీ టీం సభ్యులు ముందుకు రావడం వెనకాల రేపు జిల్లాలో మీ టీం యొక్క వర్కింగ్ విధానం ఏ విధంగా ఉండబోతుంది?
ప్రధానంగా నాకు తీన్మార్ మల్లన్న గారు నా మీద పెట్టుకున్న నమ్మకం ఎంతో నేను కూడా నా టీం సభ్యుల మీద అంతకన్నా ఎక్కువ నమ్మకం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే నేను పిలవంగానే రాత్రి అనక ప్రగలనక నాతో తిరుగుతున్నారు. ఈరోజు మేము ఏ అధికారం లేకపోయినా అధికార పార్టీలో ఉన్న వాళ్ళైనా పెద్ద పెద్ద పార్టీలు ఉన్నా కూడా ఈరోజు కొన్ని వేల మంది యువత నాతో ఉంటున్నారంటే అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇదంతా ఈ క్రెడిట్ మొత్తం కూడా నా టీం సభ్యులది, నాతో సహకరిస్తున్న నా ప్రతి ఒక్క సోదరులందరినీ కూడా.
జిల్లా నుంచి ప్రజలకు సంబంధించిన సమస్యలు మీ దృష్టికి వచ్చినప్పుడు మల్లన్నకి మీకు జిల్లా ప్రజల తరఫున సమన్వయం ఏ విధంగా ఉంటుంది? ఎన్ని రోజులకు ఒకసారి మీ జిల్లా మీద మీ యొక్క రివ్యూ కానీ మల్లన్న రివ్యూ కానీ ఎలా ఉంటుంది?
ఎందుకంటే రాష్ట్రంలోనే భూపాలపల్లి అనేది మల్లన్న గారు చాలా ఇష్టపడే జిల్లా. ఎందుకంటే ఈ జిల్లాలోనే దాదాపుగా ఒక 8 మందికి మనం చిన్నపిల్లలకు ఆపరేషన్లు చేయించడం జరిగింది. హాస్పిటల్లో కూడా మనం సహాయం చేయడం జరిగింది. ఎంతోమందికి పేద ప్రజలకు మనం సహాయం చేయడం జరిగింది. మొన్న ఈ మధ్యలోనే పోయిన సంవత్సరం మోరంచ వాగు మునిగి పెద్ద ఫ్లడ్ రావడం వల్ల అక్కడ కూడా మనం పెద్ద ఎత్తున మన యొక్క సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది కూడా మనం ఎన్నో సేవా కార్యక్రమాలు, అది ఫైనాన్షియల్గా కానీ లేదంటే హాస్పిటాలిటీ కానీ వివిధ రకాలైనటువంటి అది రెవెన్యూ కానీ చాలా విషయాల్లో కూడా మల్లన్న గారి సహకారంతో పెద్ద ఎత్తున కూడా ఈ జిల్లాలోనే ఎక్కువ చేయడం జరిగింది.
ఇవాటి ఈ కార్యక్రమానికి తీన్మార్ స్టేట్ ప్రెసిడెంట్ రజనీ కుమార్ సార్ కూడా వచ్చారు.
అవును, ఈరోజు ముఖ్య అతిథిగా మా రాష్ట్ర అధ్యక్షుడు మాదం రజీ కుమార్ గారిని పిలవడం జరిగింది. వారు వచ్చి వారి యొక్క సందేశం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే భూపాలపల్లి జిల్లా అంటే రాష్ట్ర అధ్యక్షుడు కానీ మల్లన్న గారికి కానీ ఒక ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే నా టీం సభ్యులు ప్రతి ఒక్కరు అనునిత్యం కష్టపడి ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తారు కనుక వాళ్ళు కూడా మా మీద అంత అభిమానం, ఆదరణ చూపిస్తారు.
రైట్, మల్లన్న ఎత్తుకున్న ఎజెండా బీసీ. ఇప్పుడు ఈ రోజు ప్రోగ్రామ్ ఆఫ్టర్ ఆఫ్ కంటెంట్లోకి వెళ్తే మల్లన్న ఎత్తుకున్న ప్రోగ్రామ్ బీసీ.
అవును.
అంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ప్రత్యేకంగా మనం రాష్ట్ర సమస్య ప్రత్యేకంగా తీసుకుంటే ఇక్కడ బీసీల సంఖ్య ఎక్కువ ఉంది.
అవును.
ఈవెన్ దేశంలో ఉన్నప్పటికీ మన జిల్లా, మన స్టేట్ విషయానికి వద్దాం. స్టేట్ విషయానికి వస్తే బీసీల కోసం మల్లన్న గారు చేపట్టిన ఉద్యమంలో భాగంగా జిల్లాలో కూడా బీసీల పట్ల రవి పటేల్ సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది?
అవును. అంటే ఇక్కడ ఏమంటే మల్లన్న ఎజెండా బీసీ అనేది ఒకటే బహుజనవాదం. కాకపోతే ఏంటంటే మా ఇంటెన్షన్ వేరు, ఆ పబ్లిక్లోకి వెళ్ళే వాయిస్ వేరుంటుంది. మల్లన్న గారు తీసుకోవడం బీసీ కార్డు తీసుకున్నా కూడా ఇంక్లూడింగ్ మాది బహుజనవాదం. ఎందుకంటే మాతో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇంక్లూడింగ్ మా టీంలో ఉన్న వాళ్ళు BC, SC, ST, minority, including OC upper కాస్ట్లో కూడా నిరుపేదలు ఎంతోమంది నాతో పనిచేస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు నాతో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ, ఎందుకంటే మా ఎజెండా బీసీ అయినా కూడా అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు కూడా ఈ 3 సంవత్సరాల్లో చూడబోతారు.
తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించిన కేసీఆర్, అతని వర్గం బీఆర్ఎస్ కావచ్చు, తెలంగాణ అప్పటి అభిమానులు కావచ్చు, సాధించిన తర్వాత పార్టీల వారిగా వేరువేరయ్యారు. కేసీఆర్తో ఉన్న వాళ్ళని అలా ప్రభుత్వాన్ని కూడా ఈ ఎలక్షన్స్లో తారుమారు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడంలో మల్లన్న పాత్ర ప్రధానం. ఈ క్రమంలో ఇప్పుడు జిల్లాలో తీన్మార్ టీమ్ వర్కింగ్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
అయితే ఇక్కడ మా టార్గెట్ బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ అనేది కాదు. అల్టిమేట్గా మీ ప్రజలకు సేవ చేయాలన్నది మాది మొదటి లక్ష్యం. 2 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయడం దాన్ని అందరికీ తెలిసిన విషయం. సేమ్ టైం మనం ఏం చేస్తున్నాం అంటే ప్రజల దగ్గరికి ముందు మనం ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజల బాగోలు, ప్రజల సంక్షేమ పథకాలు ఎట్లా వస్తున్నాయి, వారి సంక్షేమానికి ఏదైతే బాగుంటుందనే ఉద్దేశంతో మనం పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే రాజకీయం అనేది మనం అనుకున్న ఎజెండాని అందులో నేను కంపల్సరీ పోటీ చేయడం ఉంటుంది. అది భవిష్యత్తులో ఈ యొక్క మంచి అవకాశాలు, బీసీ నినాదం ఒకటి, బహుజనవాదం ఒకటి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ బీసీ అనేది సపరేట్ కాబోతుంది. ఈ వర్గీకరణ తర్వాత ఏమవుద్దంటే బీసీ అనేది మెజారిటీ పీపుల్ 62% బీసీలు ఉన్నారు. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలుపుకుంటే 90% అవుతున్నారు. రాజ్యాధికారం లక్ష్యంగా మనం పనిచేస్తున్నాం. ఇంక్లూడ్ అందులోనే నేను పనిచేస్తున్నాను. రాజ్యాధికారం కావాలంటూనే ఈ నియోజకవర్గంలో మనం ఖచ్చితంగా పోటీ చేయాలి, గెలవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. పోటీ చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు గెలవడానికి పోటీ చేస్తారు, ఇంక్లూడింగ్ నేను కూడా. ఇది ఏం చేస్తున్నాం అంటే మేము ఒక సేవాభావంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ఆ ప్రజల్లోకి వెళ్ళే క్రమంలో కూడా మా ఎజెండాలు కూడా తీసుకెళ్తున్నాం.
బహుజనవాదాన్ని తీసుకొచ్చిన ప్రవీణ్ సార్ ఇక్కడ ఫెయిల్యూర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను అనుకున్న బీఎస్పీ కానీ ఇంకా ఇతర వారిని కొంచెం వెనక్కి తగ్గింది. మరి ఇక్కడ మల్లన్న ఇటు బీసీ వాదంతో కూడిన బహుజన వాదాన్ని రానున్న ఎలక్షన్స్లో, సర్పంచ్ మున్సిపల్ ఎలక్షన్స్లో ఏ విధంగా ప్రభావితం చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు ఒకటే, మల్లన్న గారు కాంగ్రెస్లో ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైనా మా టీంలో స్వచ్ఛందంగా పోటీ చేస్తా అంటే మల్లన్న గారు పోటీ చేపిస్తాను. అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపించాలనే ఎజెండాతోటే మేము పనిచేస్తున్నాం. సేమ్ టైం మా టీంలో పనిచేసి కష్టపడి పనిచేసి మేము పోటీ చేస్తామనే వారికి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి. నేను కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు కానీ మా టీం తరఫున ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళి ప్రచారాలు చేస్తాం, వాళ్ళని గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. మా అల్టిమేట్ లక్ష్యం అనేది ఇప్పుడు నెక్స్ట్ 2027లో డీలిమిటేషన్ ఉంది. దాని తర్వాత ఏ నియోజకవర్గాలు అంటే ఆ కాన్స్టిట్యున్సీ వైజ్ ఏమొస్తుంది అనేది చూసిన తర్వాత మా ఎజెండా డిక్లరేషన్ అవన్నీ కూడా త్వరలోనే బయటపెడతాం.
ఇప్పుడు మీ వెనక ఇంతమంది యూత్ టీం సభ్యులు ఉన్నారు, వీళ్ళ కానీ <laughs> ఓకే thank వీళ్ళు కానీ లేదంటే మీ టీంలో ఇంకా ఆసక్తి ఉన్న ఇంకా మరే యూత్ కానీ రానున్న స్థానిక ఎన్నికలలో పోటీ చేసే సందర్భం వస్తే
ఎంతమంది చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా చేస్తారు.
ఎట్లా మీరు ఎట్లా టీం ఎట్లా ధైర్యం ఇస్తుంది?
టీం ఖచ్చితంగా మా టీం అయితే మాది డబ్బుల కోసము, మద్యం కోసం, మాంసం కోసం పనిచేసే టీం కాదు. ఎందుకంటే మాదో లక్ష్యం కోసం పనిచేసే టీం, కష్టపడి పనిచేసేటువంటి టీం. ఆ కష్టాన్ని నమ్ముకొని మేము ప్రజల్లోకి వెళ్తాం.
సర్టిఫై ఛానల్ ద్వారా మీరు జిల్లాలో ఉన్న స్థానికులకి, ఓటర్స్కి రానున్న ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని లేదంటే ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ఫైనల్గా ఏమంటారు?
ప్రజలారా ఆలోచించండి. స్థానిక సంస్థలు అంటే ఏ పార్టీకి సంబంధించవు. ఇది అంటే స్థానికంగా ఉన్నటువంటి మీకు పనిచేసేటువంటి లీడర్ని ఎన్నుకోండి. ఎప్పుడు మీకు అండగా ఉండేటువంటి ప్రజల సంక్షేమం కోరి లాభేక్షలు లేకుండా పనిచేసేటువంటి యువతను ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు కనుక మీరు మీ ఇంట్లో వాళ్ళు ఆలోచించి ఓటేయండి.
Thank you అన్న.
Thank you so much Sunil. GS 85ని అందరు ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
ఇది నేటి సమాచారం. వాస్తవంగా జయశంకర్ జిల్లాలో ప్రజలకి ఏమైనా సమస్య వస్తే నిరంతరం వాళ్ళ తరపున పోరాడుతూ వాళ్ళకి అండగా నిలబడుతూ రవి పటేల్ అన్న గత కొద్ది సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ప్రజల తరపున ఉంటున్నాడు. అయితే ఇలాంటి సేవా కార్యక్రమాలతో పాటు ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా తీన్మార్ టీంను సంప్రదించవచ్చు అని చెప్తున్నారు. జిల్లాలో ఒక కొత్త మార్పు వచ్చి ప్రజలకి ధైర్యంగా ఉండే క్రమంలో తీన్మార్ టీంను ప్రజలు విశ్వసిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ప్రజల్లో ఇలాంటి అప్డేట్స్ రావడం, ఇలాంటి యూత్ లీడర్స్ రావడం అనేది ఒక మంచి సందర్భం. తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ జిల్లా తరపున, ప్రజల తరపున, GS 85 తరపున తీన్మార్ టీంకు ధన్యవాదాలు. మరియు వ్యవస్థాపకులు తీన్మార్ మల్లన్నకి కూడా ధన్యవాదాలు. ఈరోజు స్పెషల్గా రక్తదాన శిబిరానికి మరియు ఉచిత కంటి వైద్య శిబిరానికి సహకరించిన వారికి మరియు అతిథిగా వచ్చిన తీన్మార్ స్టేట్ ప్రెసిడెంట్ రజనీ కుమార్ అన్న గారికి కూడా GS 85 తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇది నేటి సమాచారం. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, GS 85. Thank you NSD.